Hi friends, welcome to Sangeetha's Tailor. ఈరోజు రెడీమేడ్ డ్రెస్కి ఫీడింగ్ జిప్స్ అనేది ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. జిప్ ఎంత పొడు ఉందో అంత పొడు వరకు క్లాత్ తీసుకొని చుట్టూ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. మన డ్రెస్ తీసుకొని మిడిల్ నుంచి త్రీ అండ్ హాఫ్ వెడల్పు తీసుకొని జిప్ ఎంత పొడు ఉందో అంత పొడు వరకు ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇందాక మనం ప్రిపేర్ చేసిన క్లాత్ తీసుకొని దాన్ని డబ్బా షేప్ వచ్చేలాగా స్టిచ్ చేయాలి. ఎందుకంటే మిడిల్లో కట్ చేసి దాన్ని మనం కట్ చేస్తాం కాబట్టి డబ్బా షేప్లో కట్ చేసుకోవాలి. మీది కొన కింది కొన మాత్రము వి షేప్ వచ్చేలా చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన పీస్ని ఈ విధంగా ఉల్టాయించుకోవాలి. నీట్గా ఉల్టాయించుకున్న తర్వాత పీసెస్ అనేది బయటకు కనిపించకుండా మనం ఉల్టాయించుకోవాలి. జిప్ అనేది కరెక్ట్గా ఉందో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. జిప్ కనిపించకుండా కొంచెం లోపలికి పెట్టుకుంటూ ఒక స్టిచ్ అనేది పెట్టుకోవాలి. పెట్టడం వల్ల మనకు నీట్గా కనిపిస్తుంది. సెకండ్ ఈ సైడ్ వేసేటప్పుడు కూడా జిప్పు కనిపించకుండా పైకి వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. Okay friend.